ప్రపంచ బ్యాంకు తాజా నివేదికలో భారత్ పాకిస్తాన్ గురించి ఆశ్చర్యపోయే నిజాలు వెలువడ్డాయి. భారత ఆర్థిక వ్యవస్థ రోజురోజుకు పురోగమిస్తుంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాక్ మాత్రం అంతకంతకు పతనావస్థకు చేరుతోందని నివేదిక స్పష్టం చేసింది. భారత్లో కేవలం 11 ఏళ్లలోనే 26 కోట్ల 90 లక్షల మంది భారతీయులు అత్యంత పేదరికం నుంచి బయటపడ్డారు. కానీ పాక్లో పరిస్థితి పూర్తి విరుద్ధంగా ఉంది. 2017లో పాక్లో 4.9%గా ఉన్న అత్యంత పేదరికం 2021 నాటికి ఏకంగా 16.5%కి చేరింది. మరోవైపు చరిత్రలో ఎన్నడూ లేనంతగా పాకిస్తాన్ అప్పు 23 లక్షల కోట్లు దాటింది.
భారతదేశంలో అత్యంత పేదరికం రేటు భారీగా తగ్గింది. ప్రపంచంలో దారిద్ర్య రేఖకు ఎగువన ఉన్న వారిని లెక్కగడుతూ World Bank property shared prosperity రిపోర్టును తయారు చేసింది. దీని ప్రకారం 2012లో భారత్లో 27.1%గా ఉన్న అత్యంత పేదరికం రేటు 2022లో 5.3%కి తగ్గినట్లు ప్రపంచ బ్యాంకు గణాంకాలు తెలిపాయి. 2011-12 ఆర్థిక సంవత్సరంలో దాదాపు 35 కోట్ల మంది కఠినమైన పేదరికంలో ఉండగా 2022-23 నాటికి కేవలం 7.5 కోట్ల మంది మాత్రమే అత్యంత పేదరికంలో ఉన్నారు. 11 ఏళ్లలోనే 26 కోట్ల 90 లక్షల మంది భారతీయులు అంటే పాకిస్తాన్ జనాభా కన్నా ఎక్కువ మంది కఠిన పేదరికం నుంచి బయటపడ్డారు. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న పాకిస్తాన్లో ఇందుకు పూర్తి వ్యతిరేకత పరిస్థితి నెలకొంది. అక్కడ పేదరికం గతంలో ఎన్నడూ లేనంత స్థాయిలో పెరుగుతోంది. 2017లో పాక్లో 4.9%గా ఉన్న అత్యంత పేదరికం 2021లో 16.5%కి చేరినట్లు ప్రపంచ బ్యాంకు తెలిపింది. 2017లో పాకిస్తాన్ జనాభాలో రోజుకు 350 రూపాయల కన్నా తక్కువ సంపాదించేవారు 39.8% ఉండగా 2021లో అది 45%కి పెరిగింది. జపాన్ను అధిగమించి ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ ఆవిర్భవించగా పాక్ మాత్రం అత్యంత ద్రవ్యనిధి ఐఎంఎఫ్ నుంచి బెయిలౌట్ ప్యాకేజీ కోసం ఎన్ని తంటాలు పడిందో వారం క్రితం మనం చూశాం. పేదరిక నిర్మూలన, అభివృద్ధి వంటి పాలనా నమూనాలపై భారత ప్రభుత్వాలు దృష్టి పెడుతూ ఉండగా పాకిస్తాన్ ప్రభుత్వాలు మాత్రం నిధుల దుర్వినియోగం, ఉగ్రవాద విధానాలు వంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నాయి. పాక్ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా ప్రపంచ సంస్థలు, మిత్రదేశాల సాయంపైనే ఆధారపడింది. అంతర్జాతీయ ద్రవ్యనిధి, ప్రపంచ బ్యాంక్, ఆసియా అభివృద్ధి బ్యాంక్, ఇస్లామిక్ అభివృద్ధి బ్యాంకుతో పాటు China, Saudi Arabia, UAE, Paris Club వంటివి పాక్కు వందల బిలియన్ డాలర్ల ఆర్థిక సాయం అందిస్తున్నాయి. అందులో పెద్ద మొత్తాన్ని అభివృద్ధి, పేదరిక నిర్మూలనకు బదులుగా ఉగ్రవాద మౌలిక సదుపాయాలు, రక్షణ కొనుగోళ్లకు ఇస్లామాబాద్ కేటాయిస్తోంది. పాక్పై ప్రభుత్వం కన్నా ఎక్కువ నియంత్రణ చెలాయించే ఆ దేశ సైన్యం ఆ ఆర్థిక సాయంలో జోక్యం చేసుకుంటుంది. పాకిస్తాన్కు చేసిన ఆర్థిక సాయంలో పారదర్శకత, జవాబుదారీ లోపించాయని పలుమార్లు అంతర్జాతీయ సంస్థలు ఆరోపించాయి.
ఇక పాకిస్తాన్ అప్పుల పుట్ట ఆ దేశ చరిత్రలోనే అత్యధికంగా పెరిగిపోయింది. 2025 మార్చి నాటికి పాకిస్తాన్ ప్రభుత్వ అప్పులు భారత కరెన్సీలో 23 లక్షల కోట్లు దాటింది. 10 ఏళ్ల క్రితం పాక్ అప్పులు ఆ దేశ కరెన్సీలో 17,380 బిలియన్లు ఉండగా 2020లో అది 39,860 బిలియన్లకు చేరింది. అంటే ఒక్క దశాబ్దంలోనే పాక్ అప్పు 5 రెట్లు పెరిగింది. అప్పులు, వడ్డీ భారాలు భవిష్యత్తులో దీర్ఘకాలికంగా పాక్లో ఆర్థిక విధ్వంసానికి దారితీస్తాయన్న అంచనాలు ఉన్నాయి. దేశాన్ని నడిపేందుకు తరచూ ఇతర దేశాల ముందు పాక్ చేయి చాస్తోంది. మిత్రదేశాల పర్యటనకు వెళ్లినప్పుడు, దేశాధినేతలకు ఫోన్ చేసినప్పుడు డబ్బు అడుక్కోవడానికే సంప్రదిస్తున్నామని భావిస్తున్నారని పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ స్వయంగా చెప్పడం ఆ దేశ దుస్థితిని ప్రతిబింబిస్తోంది. చిన్న దేశాలు పాక్ కన్నా మెరుగైన ఆర్థిక వ్యవస్థను సాధించాయని, తాము మాత్రం గత 75 ఏళ్లుగా బొచ్చె పట్టుకుని భిక్షాటన చేస్తున్నామని ఆయనే తెలిపారు.